నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. వాతావరణ ఆధారిత వేరుశనగ సాగుపై రేకులకుంట వాతావరణ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ అశోక్ కుమార్ ముఖాముఖి, సేంద్రియ విధానంలో నల్ల వరి సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన రైతు అనుభవాలతో పాటు అరెకరంలో వివిధ రకాల పూలను పెంచుతూ ఆదాయాన్ని ఆర్జిస్తున్న ఆదిలాబాద్ రైతు విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. రాజస్థాన్లోని జైసల్మేర్ తర్వాత అతి తక్కువ వర్షపాతం పడే రెండో ప్రాంతంగా దేశంలో గుర్తింపు పొందిన ప్రాంతం అనంతపురం జిల్లా. ఈ జిల్లాలో వర్షాధార పంటల సాగు నానాటికి ప్రశ్నార్థకంగా మారుతోంది. సాగు ఖర్చులు పెరగటం, ప్రకృతి వైపరీత్యాలు వెన్నాడటం, కాస్తో కూస్తో చేతికొచ్చిన పంటకు కనీస గిట్టుబాటు ధర లేకపోవటంతో అన్నదాతలు అప్పుల్లో కూరుకుపోతున్నారు. కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి నెలకొన్నా ఈసారైనా గిట్టుబాటు కాదా అన్న ఆశతో వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు సాగుదారులు. ఈ ఏడాది ముందస్తు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ ప్రకటన నేపథ్యంలో మరోసారి కరువు సీమలో హలదారులు ఏరువాకకు సన్నద్ధమయ్యారు. ఈ క్రమంలో వానాకాలంలో వాతావరణ ఆధారిత వేరుశనగ సాగుపై రేకులకుంట వాతావరణ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ అశోక్ కుమార్తో మా సీనియర్ ప్రతినిధి ప్రవీణ్ కుమార్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
ముందస్తు వర్షాలు కురిసిన నేపథ్యంలో ఈ ఏడాది అడ్వాన్స్గా రైతులు ఖరీఫ్ సాగుకు సన్నద్ధమైన నేపథ్యంలో వాతావరణ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, ఋతుపవనాల ఆగమనం ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా ఈసారి పంటలు ఏ సమయంలో వేసుకుంటే అనుకూలంగా ఉన్నాయన్న అంశాలపై మన దగ్గర మాట్లాడడానికి రేకులకుంట వాతావరణ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు ఉన్నారు. అశోక్ గారు చెప్పండి, అంటే ఈ సంవత్సరం అడ్వాన్స్గా వర్షాలు వస్తున్నాయి, ఓవైపు ఐఎండి కూడా చెప్తున్న పరిస్థితిలో ముందుగా ఋతుపవనాలు వస్తున్నాయని చెప్తున్నారు. వాతావరణం చూస్తే కూడా రైతులకు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఋతుపవనాలు ఎప్పుడు వస్తున్నాయి, వర్ష వర్షాల పరిస్థితి ఏ రకంగా ఉంటుంది?
మన రాష్ట్రంలో ఋతుపవనాల యొక్క గమనం అనేది ఈ ఋతుపవనాలు ఎప్పుడు కేరళను వచ్చి తాకుతున్నాయి దానిపైన ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఈ వర్షపా ఈ ఋతుపవనాలు వచ్చేటువంటి సమయం ఇవన్నీ కూడా భారత వాతావరణ సంస్థ ముందస్తుగా ఇవ్వడం జరుగుతుంది. ఇదేమంటే వాతావరణ సంస్థ అనేది ఒక స్టాటిస్టికల్ మోడలింగ్ ద్వారా ముందస్తుగా సమాచారం ఇవ్వడం అనేది రెండు వేల ఏడో సంవత్సరం నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. గత పదిహేడు సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే కనుక ఒక రెండు వేల పదహైదు సంవత్సరం మినహా మిగతా అన్ని సంవత్సరాల్లో కూడా ముందస్తుగా ఇచ్చినటువంటి సమాచారము అక్యురసీ బాగా ఉంది.
ఈ సంవత్సరం ఇప్పటికే ఐఎండి సూచనలు ఎట్లా ఉన్నాయి, మన రాష్ట్రానికి ఎట్లా, ముఖ్యంగా ఈ సీమ జిల్లాలకి ఎట్లా ఉండబోతుంది?
ఇటీవల భారత వాతావరణ సంస్థ ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ ఋతుపవనాలు కేరళను మే ఇరవై ఏడవ తేదీన తాకొచ్చు అని మనకు ముందస్తుగా ఇవ్వడం జరిగింది అడ్వాన్స్గా. అయితే ఇది నాలుగు రోజులు లెవరేజ్ ఉంటుంది, ముందు కానీ నాలుగు రోజుల తర్వాత కానీ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏమంటే మన రాష్ట్రంలో కూడా ఈ ఋతుపవనాల ఆగమనం జూన్ మొదటి వారంలోనే ఇంకో రెండు మూడు రోజులు ముందుగానే రావడం జరుగుతుంది. అయితే ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల ఆధారంగా మరొకసారి కూడా భారత వాతావరణ సంస్థ మే చివరిన కూడా ఇంకొకటి ముందస్తుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలు, ఈ మధ్య ఉన్నటువంటి వర్షాలు, వీటన్నింటినీ కూడా రైతులు వాటిని సద్వినియోగపరుచుకొని నేల తయారీకి కానీ, తర్వాత పంట కాలంలో విత్తడానికి ఈ నేలంతా కూడా అనువుగా తయారు చేసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి పంటల యొక్క విత్తనాన్ని ముందుగానే సేకరించి పెట్టుకున్నట్లయితే ముందస్తుగా వచ్చేటువంటి వర్షాలను మనము బాగా ఉపయోగించుకొని తద్వారా పంట కాలంలో పంటను ఎక్కడ కూడా బెట్ట కాకుండా చేసుకొని అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉందండి.
అంటే సార్, ఈసారి తెలుగు రాష్ట్రాల్లో ఈ వాతావరణాన్ని చూసుకుంటే వర్షాలు ఏ రకంగా ఉంటాయి? రైతులు మామూలుగా అయితే అడ్వాన్స్గా వర్షాలు వస్తున్నాయి కాబట్టి అడ్వాన్స్గా పంటలు వేయలేని ఒక ఇది ఉంది. మరి ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులు ఏ రకంగా అనుకూలంగా ఉన్నాయి? ఏ ఏ పంటలకు ఎప్పుడు మామూలుగా మేజర్గా ఈ సీమ జిల్లాలో వంటి ప్రాంతాల్లో ముఖ్యంగా వేరుశెనగ సాగు చేస్తున్న నేపథ్యంలో ఎప్పుడు సా సాగు చేస్తే అనుకూలంగా ఉంటాయి?
మామూలుగా మనకు ఈ సంవత్సరము ఋతుపవనాల వర్షపాతం అనేది సాధారణంగానే ఉండడం జరుగుతుంది. అయితే ముందస్తుగా వచ్చేటువంటి ఈ వర్షాలను మనము నేల తయారీకి ఉపయోగించుకోవాలి తప్ప మొదట్లోనే ముందస్తుగా జూన్ మొదటి వారంలోనే ప్రధానంగా ఈ వేరుశనగ పంట అనేది వేయడం వలన అంతగా మనకు లాభం ఉండదు. జూన్ పదహైదు తర్వాత వచ్చేటువంటి వర్షాలు వేసుకున్నట్లయితేనే మనకు లాభం ఉంటుంది. ఎందుకంటే వేరుశనగ పంటలో ఒక వర్షపాతమే కాకుండా పగలు రాత్రి ఉష్ణోగ్రతలు, అదేవిధంగా సూర్యరశ్మి గంటలు, ఇవన్నీ కూడా ఈ పుష్పించేటువంటి దశను, తర్వాత కాయ ఏర్పడే దశ, ఇవన్నిటిని కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ముందస్తుగా వర్షాలు పడినాయి కాబట్టి ముందస్తుగానే వెంటనే వేరుశనగ విత్తుకోవడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. అయితే జూన్ పదహైదు తర్వాత పడేటువంటి వర్షాలకు వేసుకోవచ్చు. ఇప్పటి వరకు పడినటువంటి వర్షాలన్నింటినీ కూడా మనం నేల తయారీకి లోతు వే వేసవి దుక్కులు కానీ లోదుక్కులు చేసుకొని నేలను తయారు చేసుకోవడానికి ఉపయోగపడతాయండి.
అంటే మొత్తం మీద చూసుకుంటే మన దగ్గర వేరుశెనగతో పాటు ఇతర పంటలు ప్రధానంగా ఏదైతే ఈ వర్షాధారం మీద సాగే పంటలు ఉన్న నేపథ్యంలో ఎటువంటి మన దగ్గర వేరుశెనగ కానీ ఇటువంటి ఎటువంటి రకాలు అందుబాటులో ఉన్నాయి? ముఖ్యంగా మనం ఏదైనా సైజ్ చేసే రకాలు ఏమైనా రైతులకు ఎటువంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
రైతులు వేరుశనగ పంట తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ఈ కే సిక్స్ అనేటువంటిది ప్రధానమైనటువంటి రకము, రైతులు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నటువంటి రకము. ఇదే కాకుండా మన వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైనటువంటి కే పద్దెనిమిది పన్నెండు రకం కానీ, కొత్తగా విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి టీసీజీఎస్ పదహారు తొంభై నాలుగు రకాలు కానీ వీటి సాగు చేసుకొని మనం అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉందండి.
అంటే ఈ వాతావరణంలో మార్పులు చూసుకున్నట్లయితే మామూలుగా మే జూన్ వర్షాల్లో అధికంగా ఆ వర్షాలు వస్తున్నాయి మే జూన్ నెలల్లో. అదేవిధంగా జూలై ఆగస్టులో బెట్ట పెడుతున్న నేపథ్యంలో వేరుశెనగ రైతులు దెబ్బతింటున్నారని ఒక విమర్శలు అయితే ఉన్నాయి బాగా. వీటిని ఎట్లా సైజ్ చేస్తారు వీటిని?
ఇది నిజమండి. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల డేటాను కూడా మేము ఇక్కడ అనలైజ్ చేయడం జరిగింది. మే మాసంలో ఏ విధంగా వర్షపాతం ఉంది, జూన్, జూలై, ఆగస్టు ఈ విధంగా చేయడం జరిగింది. అయితే ఈ డేటాను అనాలిసిస్ చేసినప్పుడు మనకు అర్థమైనటువంటి అంశాలు ఏమంటే, మే మాసంలో ఈ ఇరవై సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే వర్షపాతం పెరుగుతుంది. అదేవిధంగా జూన్ మాసంలో కూడా కొంతవరకు పెరుగుతుంది. అయితే జూలై మాసంలో ఏ మన ఈ రాయలసీమ జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో వేరుశెనగ విత్తేటువంటి సమయం ఇది. ఆ సమయంలో కొంత వర్షపాతం తగ్గడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా నైరుతి ఋతుపవనాల తర్వాత అంటే అక్టోబర్ నెలలో కూడా మనకు వర్షపాతం తగ్గడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ వర్షపాత సరళిని చూసుకున్నట్లయితే మనకు జూన్లో కొంచెం మొదట్లో పన్నా కానీ మనం ముందస్తుగా వేసుకున్నట్లయితే ఏముందంటే జూలైలో పడేటువంటి వర్షాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మొదటి దశలో వేరుశెనగకు ఎక్కువగా వెజిటేటివ్ గ్రోత్ రావడం మూలాన, తర్వాత ఈ పుష్పించేటువంటి దశలో కూడా అన్నీ ఒకేసారి పుష్పించే దశకు రాకుండా ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి మనం ఏమంటే సరైనటువంటి సమయంలో విత్తుకోవాలి. సరైనటువంటి సమయం వచ్చేసి మామూలుగా మనం జూలై పదహైదు నుంచి ఆగస్టు మొదటి వారం వరకు కూడా చెప్తున్నాము. అయితే ఈ ముందస్తుగా పడేటువంటి వర్షాల్లో సందర్భంలో రైతులు ఇంకా ఒక పదహైదు రోజులు ముందస్తుగానే మనం విత్తుకున్నా కూడా వేరుశెనగ పంటలో అధిక దిగుబడులు పొందవచ్చు.
అంటే జూన్ పదహైదు నుంచి సాగు చేయమంటారా, జూలైలో వేసుకుంటే మంచిదంటారా, లేదంటే అంటే ఏంటంటే అక్టోబర్ వర్షాలు రావనే ఓవైపు ఉంది, ఆగస్టులో బెట్ట పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఈ ఖరీఫ్లో ముఖ్యంగా వేరుశనగకు ఏది సరైన టైం అంటారు?
జూన్ పదహైదు తర్వాత వర్షాలు పడినట్లయితే ఎప్పుడు వర్షాలు పడినా ఇమ్మీడియట్గా మనం విత్తుకుంటే సరిపోతుందండి.
సో ఎప్పటి వరకు ఇది సాగుకు అనుకూలంగా ఉంటుంది సార్?
మామూలుగా ఏమంటే ఇంతకుముందు ఒక ఆరేడు సంవత్సరాల ముందు వరకు కూడా ఆగస్టు పదహైదు వరకు కూడా విత్తుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఈ వర్షపాత సరళి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకు వర్షపాతం తగ్గుతుంది కనుక మనం ఆగస్టు పదహైదు వరకు పోకుండా ఆగస్టు మొదటి వారంతోనే మనము ఈ వేరుశెనగ విత్తడం అనేది ఆపేసేసుకోవాలి. తర్వాత మనం విత్తకూడదు ఈ పంటను.
సార్ ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం సాధారణ వర్షపాతం అని ఐఎండీ చెప్తున్నప్పుడు కూడా వర్షాలు ముందు నుంచి కూడా వస్తున్నాయి. అయితే గత సంవత్సరం చూసుకుంటే విపరీతమైన వర్షాలు వచ్చాయి. ఈసారి ఎట్లా ఉండబోతుంది వాతావరణం కానీ వర్షాలు కానీ?
ఈసారి కూడా వర్షపాతము సాధారణంగా ఉందని మనకి ఇచ్చినారు. ప్లస్ are minus ఒక నాలుగు పర్సెంట్ డీవియేషన్తో ఉంటుంది వాళ్ళు ఇచ్చినటువంటి దీనికి సాధారణ వర్షపాతము. అయితే ఇవి వాతావరణం అనేది అంటే చాలా డైనమిక్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి మన వాతావరణ సంస్థ వాళ్ళు మే చివరిలో ఒకసారి మళ్ళీ కూడా ఇస్తారు ఫోర్కాస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది. అదేవిధంగా జూన్లో కూడా మళ్ళీ ఒకసారి ఇస్తారు. కాబట్టి తర్వాత కూడా మనం వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారాన్ని బట్టి మనము చేసేటువంటి కార్యక్రమాలని కూడా రూపొందించుకోవడం జరగాలండి.
ఈ రెండు మూడు సంవత్సరాలుగా చూసుకుంటే వర్షపాతం విపరీతంగా పెరుగుతుంది. అంటే ఒక నెలలో వస్తే విపరీతంగా వర్షం వస్తుంది, ఒక నెలలో రావట్లేదు. అంటే ఈ వాతావరణ మార్పులు వీటి మీద రైతులకి ఎలాంటి సూచనలు ఇస్తారు? అంటే వర్ష అదే అత్యధిక వర్షపాతం నమోదవుతున్నప్పటికీ సకాలంలో రాకపోవడం మూలాన పంటలు రావట్లేదు అనేది ముఖ్యంగా రైతులు దెబ్బతింటున్న పరిస్థితి.
ఖచ్చితంగా అండి ఇది. ఎందుకంటే మనము ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు చూసుకున్నట్లయితే జూన్ నుంచి మనకు సెప్టెంబర్ వరకు మొత్తం వర్షపాతం తీసుకున్నట్లయితే మనకు నార్మల్గానే ఉంది. అయితే దాన్ని కొంచెం లోతుగా చూసుకున్నట్లయితే జూన్ నెలలో అధిక వర్షం పడింది.
జూలైలో అధిక వర్షం పడింది. అయితే ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో చాలా పంట బెట్ట గురైంది. అంటే ఈ అకాల వర్షాలు, తర్వాత ఈ వర్షపాత సరళి మారడం అనేది ఇవన్నీ కూడా వాతావరణ మార్పుకు మనం చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా ఈ ఇండిసెస్ ఇవి. వీటన్నింటిని కూడా వాతావరణ మార్పుకు ఇవి చిహ్నాలుగానే మనం గుర్తించాలి. ఇటువంటి పరిస్థితుల్లో రైతులు ఏమంటే ముందస్తుగా మనం ఇచ్చేటువంటి భారత వాతావరణ సంస్థ ఇచ్చేటువంటి సమాచారాన్ని ముందస్తుగా తెలుసుకొని తర్వాత పంట సాగు చేసేటువంటి సమయాల్లో ఆయా ఆయా దశల్లో ఇస్తున్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఈ వాతావరణ ఆధారిత వ్యవసాయ సలహాలు పాటించినట్లయితే కొంతవరకు మనం ఈ అకాల వర్షాలు కానివ్వండి, ఎక్కువ మోతాదులో వర్షం రావడం, వీటి నుంచి కొంతవరకు కూడా మనము పంటను కాపాడుకోవచ్చండి.
ఇది అంటే మొత్తం మీద ఆ వ్యవసాయ శాస్త్రవేత్తలు అయితే వాతావరణ పరిశోధకులు చెప్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఈ సంవత్సరం సాధారణ వర్షపాతం ఉన్నప్పటికీ కూడా ఏదైతే రైతులు అటు శాస్త్రవేత్తలు కానీ వ్యవసాయ అధికారుల సూచనలు పాటిస్తూ ఏదైతే వర్షాలు వచ్చేదానికి అనుగుణంగా విత్తనాలు సాగు చేసే సకాలంలో ఏదైతే ముందస్తు సాగుకు వెళ్లకుండా సకాలంలో ఏదైతే అధికారులు చెప్పిన శాస్త్రవేత్తలు సూచించిన మామూలుగా జూన్ పదహైదు తర్వాత విత్తనం సాగు చేస్తే లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా వర్షపాతానికి అనుగుణంగా పంటలు సాగు చేసుకుంటేనే రైతులు లాభపడతారని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ఆహారమే తొలి ఔషధం అంటారు. ఒకప్పుడు మన పూర్వీకులు వారికి అవసరమైన పోషకాలను ఆహార ధాన్యాల నుంచే పొందేవారు. కానీ కాలం మారింది. వ్యవసాయ రంగంలోనూ అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆహారంలో పోషకాలు కరువయ్యాయి. రైతులు అధిక దిగుబడులు అందించే వరి రకాల సాగుకు అలవాటు పడిపోయారు. అయితే ఈ మధ్యకాలంలో కరోనా వైరస్ కారణంగా ప్రజల్లో ఆరోగ్య స్పృహ ఎక్కువైంది. సేంద్రియ విధానంలో పండిన పోషకాల పంట ఉత్పత్తులను ఆహారంగా తీసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో కొంతమంది రైతులు వినియోగదారులకు ఆరోగ్యకరమైన పోషక విలువలు కలిగిన పంటలను అందించేందుకు కృషి చేస్తున్నారు. ఆ కోవకే వస్తారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన రైతు వెంకటేశ్వరరావు గారు. తనకున్న ఐదు ఎకరాల వ్యవసాయ భూమిలో నలుపు రంగు ధాన్యాన్ని సాగు చేస్తూ తక్కువ ధరకే పొలం వద్దే విక్రయిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
నల్లబియ్యం ప్రస్తుతం ప్రజల నోళ్లలో నానుతున్న పదం. పోషకాలు అధికంగా ఉన్న ఈ బియ్యాన్ని తినేందుకు ప్రజలు ఇష్టపడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే శాస్త్రవేత్తలు పోషక విలువలు కలిగిన కొత్త రకం వంగడాలను అభివృద్ధి చేస్తున్నారు. రైతులు వీటిని సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం హేమచంద్రాపురం గ్రామానికి చెందిన సాగుదారు గొట్టిపాటి వెంకటేశ్వరరావు తనకున్న ఐదు ఎకరాల నేలలో పూర్తి సేంద్రియ విధానంలో నల్లవరి సాగు చేస్తున్నారు. సాగు ఖర్చుల్ని తగ్గించుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని నలుగురికి పంచుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఎనభై నాలుగు నుంచి వ్యవసాయం చేస్తా. డెబ్బై నుంచి చేసింది కానీ ఎనభై నాలుగు నుంచి నా సొంత సొంత వ్యవసాయం చేసుకుంటా వస్తున్నా.
దీని ద్వారా ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో కూడా ఎనభై నాలుగు నుంచి మేము సొంతగా మేము తినాలి. ఈ మనం అప్పుడు ఎరువులు తయారైనాయి, నత్రజని అవన్నీ అప్పటికే స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి వద్దు మనం పాత పద్ధతిలో చేద్దామని ఆ పాత పద్ధతిలో కొంత వ్యవసాయం ఒక ఎకరం వ్యవసాయం చేసుకుంటా వస్తాను. వస్తా వస్తా ఏం చేసింది దాన్ని దానివల్ల మనకి ఖర్చులు అవన్నీ తగ్గుతున్నాయి. ఉపయోగాలకు వస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది బస్తాల దాకా కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. దాంట్లోనే డెవలప్ చేసుకుంటా మామూలుగా కాంపోస్ట్ ఎరువు వేసుకుంటా ఆర్గానిక్ పద్ధతిలోనే, లేకపోతే మా కుంట ఉంది, చెరువు ఉంది, ఆ చెరువులో మట్టి తోలుకుంటా. ఇప్పుడు ఆవులు ఉన్నాయి నాకు, ఆవు మూత్రము ఆవు పేడతోటి ఇవన్నీ పంచామృతాలు జీవామృతాలు అవి తయారు చేసుకుంటా. దానివల్ల ఉపయోగం ఏంటంటే భూమి తన స్వభావాన్ని కోల్పోదు, పిండి కాదు. మామూలుగా ఈ రసాయన ఎరువులు వేయటం వల్ల ఏంటంటే భూమి అంతా ఎట్లా పొడి పొడి అయ్యి ఉసుక ఉసుకగా తేలిపోతుంది. దాన్ని మనం కాపాడిన అవుతాం, పర్యావరణాన్ని కాపాడినట్టు అయింది. మళ్ళీ ఈల్డింగు వస్తే ఈల్డింగ్లో కూడా మనకి బ్లాక్ రైస్ వల్ల లక్ష ఇరవై రూపాయల దాకా మనకి ఇన్కమ్ వస్తుంది. మొత్తం వచ్చిన ఇరవై వేల రూపాయల ఖర్చు రావటంలే, ఖర్చు ఒక ఐదు వేల రూపాయల స్టార్టింగ్ ఖర్చు, ఐదు వేలు దున్నిన ఖర్చే వస్తుంది. బాపట్ల సివి రామారావు గారు అని ఒక సైంటిస్ట్ గారు ఉన్నారు. ఆడికి పోతే బ్లాక్ రైస్ ఉంది, బ్లాక్ రైస్ వేసి చూడండి అని హాఫ్ కేజీ ఇచ్చారు నాకు. కేజీ కూడా ఇవ్వలే, హాఫ్ కేజీ ఇచ్చారు. దాన్ని చేసుకొచ్చి డెవలప్ చేసి మళ్ళీ టూ ఇయర్స్ దాన్ని డెవలప్ చేసి పండించా. ఫస్ట్లో మనం ఫస్ట్ ఇయర్ అంతా కొనుగోలు అవన్నీ కొద్దిగా సమస్యలైనవి, తక్కువ పండింది. అప్పుడు పది బస్తాలనే నేను అమ్మలేకపోయినా. ఇక తర్వాత ఈ రేడియో కేంద్రం ద్వారా ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చా. ఆ తర్వాత వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ నుంచి నాకు కొను కొనేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు, నేను పండించే ఈల్డింగ్ తక్కువ అయిపోయింది. అందుకని ఇదంతా ఎందుకని నేను దాన్ని మళ్ళీ బాపట్ల పోయి మళ్ళీ సీడు రెండోసారి సీడు తెచ్చుకొని ఎక్కువ మొత్తంలో సీడు తెచ్చుకొని మొదలుపెట్టి ఇప్పుడు ఐదు ఎకరాలు వేసిన ఐదు ఎకరాల్లో పండిన పంటని కూడా నేను ఒక పంట కాలంలో అంటే నాలుగు నెలల నుంచి నాలుగు నెలల పదిహేను రోజులు దశల వారీగా పట్టి మారాడించుకోవటం, అమ్ముకోవటం. అదే వంద రూపాయల లెక్క, రెండు వందల యాభై రూపాయలు ఉన్న అది వంద రూపాయల లెక్క అమ్ముతున్నాం. మాకు దీనివల్ల ఆర్గానిక్ సిస్టమ్ ద్వారా బ్లాక్ రైస్ పండియటం ద్వారా మాకు రకరకాల లాభాలు ఉన్నాయి. పశువుల గడ్డి మేసే కాడి నుంచి కూడా ఆర్గానిక్ గడ్డి మేసినట్టు మామూలు ఎరువులు వేసిన గడ్డి మేయవు పశువులు కూడా. అట్లా ఆ పద్ధతిలో మాకు అన్ని ఉపయోగాలే ఉన్నాయి. ఆర్గానిక్ పద్ధతి ద్వారా ఉపయోగాలు ఉన్నాయి, బ్లాక్ రైస్ ద్వారా ఉపయోగాలు ఉన్నాయి.
గొట్టిపాటి వెంకటేశ్వరరావు గారికి వ్యవసాయంలో ముప్పై ఎనిమిదేళ్ల అనుభవం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి సేద్యం ప్రారంభించారు ఈ అభ్యుదయ రైతు. అప్పటినుంచి వివిధ రకాల వంగడాల్ని పూర్తి సేంద్రీయ విధానంలోనే పండిస్తూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ప్రజలు నల్లబియ్యం తినటానికి ఆసక్తి చూపుతున్నారన్న విషయం తెలుసుకుని బాపట్ల వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి బీపీటీ రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రకం విత్తనాన్ని ఎన్నుకుని శాస్త్రవేత్తల సూచనల మేరకు సాగు చేయటం మొదలుపెట్టారు. ఈ నల్లవరి సాగులోనూ సేంద్రియ విధానాలను అవలంబిస్తున్నారు. రసాయనిక ఎరువులు నేలలోని పోషకాలను హరింపజేస్తాయని, సేంద్రియ విధానం వల్ల నేలను, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని రైతు తెలిపారు.
Brown rice, black rice, brown rice. Brown rice అంటేనేమో ఇది బ్రౌన్ రైసే, బ్రౌన్ కింద కూడా వస్తుంది. ఎందుకంటే దీన్ని మనం అరగదీయం. ఈ తెలుపు ఎందుకు వచ్చిందంటే మిల్లులో మనకి ప్రత్యేకించిన బ్లాక్ రైస్ మిల్లులు లేవు ఇక్కడ, మన లోకల్లో లేవు కాబట్టి ఈ మిల్లులో మనం పట్టేస్తాం. ఇక ఈ తెల్లవి కలుపుతుంటే మిల్లులో కలవకుండా మనం కంట్రోల్ చేయలేకపోయాం. ఇది ఈ కలిసినంత మాత్రం ఏం కాదులే కానీ మనం కలుపుకొని కూడా వండుకొని తినచ్చు. దీని ద్వారా ఏంటంటే ఈ బ్లాక్ రైస్ తోటి ఇడ్లీ చేసుకోవచ్చు రవ్వ ద్వారా, మళ్ళీ ఇడ్లీ రవ్వ ద్వారా చేసుకోవచ్చు, దోశలు రవ్వ ద్వారా వేసుకోవచ్చు, బోండా వేసుకోవచ్చు. బియ్యం ద్వారా తినేది తక్కువ ఉంటారు. అయితే బియ్యం కూడా ఉంటే బియ్యం నానబెట్టుకోవాలా, కొద్దిగా టైం తీసుకోవాలి, ఎక్కువ తినలేము కూడా మనం. దీనికి ఏంటంటే వంద గ్రాములు మనం బియ్యం పెట్టుకుంటే వంద గ్రాములు కూడా కూర కావాలి. దాని దీనికి ఈక్వల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ముందు ఈ బ్లాక్ రైస్ అనేది టేస్ట్కి కూడా చాలా మంచిగా ఉంటుంది, తినటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మనం తినలేస్తాం. ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దాటిన ఎబోవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా బ్లాక్ రైస్ రోజులో ఒక్కసారి ఏదన్నా ఒక టైం, మధ్యాహ్నం టైమా రాత్రి టైమా ఏదో ఒక టైంలో మనం ఇది ఇది వాడితే మటుకి ఆరోగ్యానికి చాలా అనుకూలంగా ఉంటుంది.
సాధారణ వరితో పోల్చితే ఈ వరి సాగు ఖర్చులు తక్కువని రైతు తెలిపారు. ఐదు వేల రూపాయలతోనే ఎకరం విస్తీర్ణంలో నల్లవరి సాగు చేస్తున్నానని రైతు చెప్పుకొచ్చారు. ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు బస్తాల దిగుబడి సాధిస్తూ తక్కువ ధరకే వాటిని స్థానికంగా విక్రయిస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. నల్లబియ్యంలో పోషకాల విలువలు, ఆరోగ్యపరంగా మేలు చేసే గుణాలు ఉన్నాయంటున్నారు ఈ సాగుదారు. ప్రతి రైతు కష్టాల సాగును వీడి తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని పొందే వంగడాల సాగుకు శ్రీకారం చుట్టాలంటున్నారు.
పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించారు ఈ రైతు. స్వయం కృషితో తనకున్న కొద్దిపాటి వ్యవసాయ క్షేత్రంలో పరిమళాలను వెదజల్లే రంగురంగుల పూలను సాగు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. ప్రధానంగా వేసవి సీజన్లో మార్కెట్లో పూలకు డిమాండ్ ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకుని తనకున్న మూడెకరాల్లో వివిధ రకాల పంటల సాగుతో పాటు అరెకరం విస్తీర్ణంలో పూలను మాత్రమే పెంచుతూ మార్కెట్ను అందుకుంటున్నారు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన రైతు బానయ్య.
గత పదిహేనేళ్లుగా నిర్విరామంగా వివిధ రకాల పూలను పెంచుతున్నారు ఈ సాగుదారు. కోసిన విరులను దళారుల పాలు చేయకుండా కూతుర్ల సహాయంతో మాలలు కట్టి పొలం వద్దే వినియోగదారులకు విక్రయిస్తూ ప్రతి నెల నికర ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న ఆదిలాబాద్ జిల్లాకు చెందిన రైతు బానయ్యపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ రైతు పేరు బానయ్య. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలోని గోదారిగూడ గ్రామానికి చెందిన రైతు. తనకున్న మూడెకరాల వ్యవసాయ క్షేత్రంలో ఆహార పంటలతో పాటు అరెకరం విస్తీర్ణంలో పలు రకాల పూలను సాగు చేస్తున్నారు. ఉన్నది కొద్దిపాటి పొలమే అయినా గత పదిహేను సంవత్సరాలుగా వేసవి సీజన్లో పూల తోటల్ని సాగు చేస్తూ ఆ పరిమళాలను గ్రామ ప్రజలకు అందిస్తూ ఆదాయాన్ని పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. బానయ్య తనకున్న మూడెకరాల వ్యవసాయ క్షేత్రంలో రెండున్నర ఎకరాల్లో మొక్కజొన్న, పత్తి, సోయాతో పాటు కూరగాయలు పండిస్తున్నారు. మిగిలిన అరెకరంలో మల్లె, చామంతి, కనకాంబరాలు, గులాబీ వంటి వివిధ రకాల పూల మొక్కల్ని పెంచుతున్నారు. ఇందులో అత్యధికంగా చామంతి, మల్లెపూలు సాగు చేయగా ఈ పూలతో ఓ చిన్నపాటి కుటీర పరిశ్రమను తన వ్యవసాయ క్షేత్రంలోనే కొనసాగిస్తున్నారు. కోసిన పూలను మార్కెట్లకు తీసుకువెళ్లకుండా, దళారులకు ముట్టజెప్పకుండా పూల జడలుగా, విడి పూలుగా పొలం వద్దే అమ్ముతూ కుటుంబాన్ని పోషిస్తున్నారు.
నాది చిన్నపాటి వ్యవసాయం, మూడు ఎకరాల భూమిలో వ్యవసాయం చేసుకుంటూ నా చిన్న వయసు నుంచే చేసుకుంటూ బతుకుతున్నాము. ఇప్పుడు నాకు ఐదుగురు ఆడపిల్లలు. వీళ్ళు చదువులో ఇంటర్ వరకు చదివినారు. ఇప్పుడు పెద్దోళ్ళు ఇద్దరికి పెద్ద ఇద్దరు పిల్లలకి పెళ్ళి అయిపోయింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఒకటే ఇంటర్ సెవెంత్ వరకు ఉన్నారు. వీళ్ళు మాతోనే చేనులో పని చేసుకుంటూ మళ్ళీ ఇంకో పది మంది లేబర్ కూడా మా దగ్గర ఎప్పుడు పని చేసుకుంటూ గత పది పదిహేను సంవత్సరాల నుంచి పూల తోటలు పెట్టి ఇప్పుడు ఒక లెవెల్కి వచ్చినాం మేము. ఇంతకుముందు చిన్న చిన్న వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళమే. దీంట్లో కామస్కమ్ ఇక్కడ ఒక పది మంది లేబర్ అయితే మా చేతిలో రోజు పది మంది లేబర్ ఉంటారు మినిమం. పోతే లేబర్ ఖర్చులు పోను మాకు ఎట్లయినా కానీ ఒక లక్ష యాభై వేలు రెండు లక్షలు ఈ రెండు మూడు నెలల సీజన్ ఉంటుంది. మార్చ్, ఏప్రిల్, మే మూడు నెలల పెళ్లి సీజన్లో మాకు కమస్కం ఒక రెండు లక్షలు అయితే లేబర్ కూలి పోను మిగులుతాయి.
అర ఎకరం పూల మొక్కల సాగుకు లక్ష రూపాయల వరకు పెట్టుబడి అవుతోందని, అన్ని ఖర్చులు పోను పూల అమ్మకం ద్వారా ఎంత లేదన్నా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఆదాయం వస్తుందంటున్నారు బానయ్య.
పిల్లలు పూల దండలల్లుడు, పూలు తెంపుడు, పెళ్లి దండలల్లుడు, జడకొప్పులల్లుడు ఇవన్నీ పిల్లలు చేసి మనకు మంచి వర్క్ చేస్తున్నారు. సో అక్కడ చదువుతున్నారు, ఇక్కడ సెలవుల టైంలో మనకి ఇంటికాడ వర్క్ చేస్తున్నారు. ఇక ఈ మూడు ఎకరాలు నాకు ఉన్నదే మొత్తం మూడు ఎకరాలు. మూడు ఎకరాల సగం ఎకరము పూల తోట, మిగతా రెండు ఎకరాలు సోయా, పత్తి ఇట్లాంటి పంటలు వేసుకొని ఒక లెవెల్లో మేము బతుకుతున్నాం. నలుగురికి ఉపయోగపడుతుంది ఈ పూల తోట.
ఇక తండ్రికి తగ్గ కూతుళ్ళు అనిపించుకున్నారు బానయ్య కూతుళ్ళు. బానయ్యకు ఐదుగురు ఆడపిల్లలు. ఇందులో ఇద్దరు ఆడపిల్లలకు పూల తోటల ద్వారా వచ్చిన ఆదాయంతోనే పెళ్లిళ్లు చేశారు. మిగిలిన ముగ్గురు అమ్మాయిలు ప్రస్తుతం చదువుకుంటున్నారు. ఇక వేసవి సెలవులు కావటంతో తన తండ్రికి సేద్యంలో చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు ఈ అమ్మాయిలు. పొలం పనుల్లో పాలు పంచుకోవడంతో పాటు కోసిన పూలను మాలలుగా, దండలుగా కట్టి విక్రయిస్తున్నారు. ఇలా పూల తోటల సాగులో నాన్నకు సహాయం అందించటం ఎంతో ఆనందంగా ఉందని బానయ్య కూతుళ్లు తెలిపారు. రంగురంగుల పూల మధ్య రోజు గడుపుతుండటం వల్ల ఎంతో ఆహ్లాదంగా ఉందన్నారు.
సిస్టర్ పైన మమత అనే పూల తోట ఉంది, మమత పూల తోట. తను మా చెల్లె. ఆ చెల్లె పైన మేము పూల తోట పెట్టినాం. మాకు ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్ నుండి మొత్తం ఫ్లవర్ బిజినెస్ స్టార్ట్ చేసినాం. దాంట్లో చేమంతి పూలు, ఆ కలర్ కలర్ చేమంతి పూలు ఉన్నాయి, ప్లస్ జాస్మిన్స్ ఉన్నాయి. ఫ్లవర్స్తో మేము జడకొప్పులు, జడమాలలు అండ్ బొకేస్ అన్నీ ప్రిపేర్ చేస్తాం. అండ్ మీకు ఎప్పుడు అయినా ఫ్లవర్స్ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. చిన్నప్పటి నుండి ఉన్నప్పటి నుండి మాకు ఈ ఫ్లవర్ బిజినెస్ ఉంది కాబట్టి మేము సో ఫీల్స్ మేము బాగా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంటాం. ఈ ఫ్లవర్స్ కూడా మాకు చాలా ఇష్టం. మొత్తం మా ఇంటి చుట్టుపక్కల మొత్తం ఫ్లవర్స్ చెట్లు ఉండేసరికి మాకు కూడా ఇంకా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇది సీజనల్ ఫ్లవర్స్ కాబట్టి సమ్మర్లో త్రీ ల్యాక్స్ వస్తుంది మొత్తం కలిపి.
నేను పుట్టక ముందు నుంచి పూల తోట నడుస్తుంది. చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ జడమాలలు చేసుకుంటూ అమ్ముతారు. మాకు ఆర్డర్స్ వస్తే ఆర్డర్స్ వస్తే మేము జడమాలలు చేస్తాం. బాగా పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు బాగా ఆర్డర్స్ వస్తాయి. అప్పుడు టూ త్రీ అవర్స్ దాకా, నైట్ త్రీ అయ్యేదాకా మేము జడమాలలు చేసుకుంటూనే ఉంటాం. ఎమర్జెన్సీలో ఆర్డర్ ఇస్తే కూడా వన్ అవర్లో వాళ్ళకి చేసి పెడతాం. దీని వచ్చే డబ్బులతోని ఇద్దరికి పెళ్లి చేసిండు నాన్న.
తమ స్వయం కృషితో స్వయం ఉపాధి పొందటంతో పాటు పది మందికి ఉపాధి కల్పిస్తూ పూల తోటల సాగులో రాణిస్తున్న బానయ్య తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.